Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల 6వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను శిరిడీ నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామం స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను మిత్రులారా. కొద్దిసేపట్లో ఉదయహారతికి ముందు వేసేటటువంటి చక్కటి పాట మనం వినవచ్చు, చాలా బాగుంటుంది. శ్రీ గురు చరణం శరణం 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 శరణం, దత్త గురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం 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 శరణం. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 నృసింహయతివర దిగంబరా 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 మాణిక్య ప్రభు గురు దిగంబరా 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 కల్కోట గురు దిగంబరా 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 సాయినాథ ప్రభు దిగంబరా. సాయి మందిరం శిరిడీ సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం శిరిడీ సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. శ్రీ సాయినాథ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై.
उठा उठा सकळ जन, वाचे स्मरा गजानन. गौरी हराचा नंदन, गजवदन गणपती. उठा उठा सकळ जन. ध्यानी आणोनी सुखमूर्ती, पवन करा एके चित्ती, तो देईल ज्ञानमूर्ती, मोक्ष सुख सोधाळा.
उठा उठा सकळ जन. जो निज भक्तांचा दाता, वंद्य सुरवरा समता, त्यासी भ्राता भव भय चिंता, विघ्न वार्ता निवारी. उठा उठा सकळ जन. तो हा सुखाचा सागर, श्री गणराज मोरेश्वर, भावे विनवितो गिरिधर, भक्त त्याचा हो. उठा उठा सकळ जन, गाते स्वरा गजानन, गौरी हराचा नंदन, गजवदन गणपती. उठा उठा सकळ जन.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.